హాయ్ అండి, ఇది నిన్న నైట్ అంటే సాటర్డే నైట్ అనమాట. నేనేంటంటే వర్కింగ్ టైం కన్నా ముందే తొందరగానే స్టార్ట్ అయ్యాను. సో సెవెన్కి అసలు, కాకపోతే ఈరోజు తొందరగానే వచ్చేసాను. ఇంకా అంత వర్క్ ఏం లేదు కదా, కొంచెం ఖాళీగానే ఉన్నాం అన్నట్టుగాను. కాకపోతే లేట్గా బయలుదేరినప్పుడే కొంచెం తొందరగా దొరుకుతుంది, నాకేంటో తెలియదు. లేట్గా ముందుగా బయలుదేరినా సరే అక్కడ ఆటో లేటు, ఇక్కడ బస్ లేట్ అనమాట. బస్సు ఎక్కిన తర్వాత ఇంకా సగం దూరం వచ్చిన తర్వాత ఏమో బస్ పంచర్ అయింది. సో ఇంకా అందరం ఇంకా రోడ్డు మీద వచ్చేసామన్నమాట. ఇంకా చిమ్మ చీకట్లో ఇంకా అందరం కూడా ఒంటరిగా ఉన్నాము. అంటే ఆటోలు అవి కూడా కొంచెం లేట్గా వచ్చాయి. సో కాకినాడలో ఆగిపోతే అక్కడ చాలా ఉంటాయన్నమాట. ఇదేమో సగం దూరం వచ్చేసిన తర్వాత చీకట్లోని. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఆటో అయితే దొరికింది. ఇంకా ఆటోకి అయితే వచ్చేసాను. సో అది మరి రిపేర్ అయిందో లేదో కూడా తెలియదు. వెనకాల ఒక బస్సు వచ్చింది, అది అది కాదని అనుకుంటున్నాను. కాకపోతే ఇంక నేను ఆటో ఎక్కేసాను అంట. డబల్ మనీ అయింది. సో లేటు అయిపోయింది నిన్న నైట్ అయితేని. ఇంకా చిరాకు వచ్చిందనమాట. ఇంకా సరే ఇంకేదైతే ఒక్కొక్కసారి అలానే అవుతుంది. చీకట్లో ఇంకా భయ భయం వేయడం అంటే ఏం లేదు, ఎందుకంటే అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం ధైర్యంగానే ఉండింది. సో ఇంకా ఒంటరిగా.